దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ భక్తి జీవితము కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మీరు భక్తిగా ఉన్నట్లయితే మీ కుటుంబం కూడా భక్తిగా ఉంటుంది, ఆశీర్వదించబడుతుంది. యజమానుడు భక్తిగా ఉండాలి, యజమానురాలు కూడా భక్తిగా ఉండాలి. ఎప్పుడైతే యజమానుడు యజమానురాలు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారి పిల్లలు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారు. యజమానుడు దేవుని యొక్క మాటకు విధేయత చూపిన వాడిగా ఉన్నప్పుడు ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. యజమానురాలు దేవుని మాటను విని ఆ మాట ప్రకారము తన ప్రవర్తన జీవితము మార్చుకున్నప్పుడు తన కుటుంబము ఆశీర్వదించబడుతుంది. చూడండి, వాక్యం సెలవిస్తుంది ఆది కాండము 12వ అధ్యాయము 2వ వచనములో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎంత చక్కని మాట అబ్రహాముతో దేవుడు అంటూ ఉన్నాడు. ఈ మాట అనడానికి ముందు అబ్రహాముతో దేవుడు ఏ మాట చెప్పాడు చూడండి, వాక్యం సెలవిస్తుంది కదా మొదటి వచనంలో యెహోవా అంటున్నాడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. దేవుని మాటకు విధేయత చూపినటువంటి స్థితి కనబడుతుంది అబ్రహాములో. ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపించి ఉన్నాడో అబ్రహాము, ఆయనని దేవుడు ఆశీర్వదించి గొప్ప జనంగా చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా నుందు అని మాట్లాడుతున్నాడు. ఈ దినమున దేవుడు ఆ మాటని మీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. ఈ మాటల్ని వింటున్నటువంటి నీవు ఒకసారి ఆలోచన చేయి. నీ భక్తి జీవితము అబ్రహాము జీవితము వలె ఉంటుందా? అబ్రహాము దేవుని మాటకు లోబడి ఉన్నాడు, విధేయత చూపినాడు. ఆ రీతిగా నీవు దేవుని మాట విని దేవుని మాటకు విధేయత చూపుతున్నావా? ఆ రీతిగా నీవు విధేయత చూపినట్లయితే నీ కుటుంబానికి నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ కుటుంబం కూడా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. అబ్రహాము ఒక్కడే కాదు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారందరినీ కూడా దేవుడు వారి సంతానాన్ని ఆశీర్వదించి ఉన్నాడు. వారి తర్వాత కూడా వారందరినీ కూడా ఆయన ఆశీర్వదించినాడు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, జక్కయ్య ఇతడు అబ్రహాము కుమారుడే, రక్షించబడ్డాడు, ఆశీర్వాదం కూడా ఆయన పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో ఈ మాట మాట్లాడుతున్నాడు. అంతేకాదు, ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనంలో కూడా నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆయనను కూడా దేవుని బిడ్డలారా జల ప్రళయం వచ్చినప్పటికీ తప్పించి తన కుటుంబాన్ని కాపాడి మరలా ఆ భూమి మీదకి ఆ ఓడను తెప్పించి దేవుడు వారిని అందరినీ కూడా ఆశీర్వదించినాడు. నోవాహు ఇంటి యజమానుడు దేవునికి విధేయత చూపినాడు కాబట్టే ఆ కుటుంబము రక్షించబడ్డది, తప్పించబడ్డది, ఆశీర్వాదం కూడా పొందుకుంది. ఈరోజు మీరు కూడా విధేయత చూపాలి దేవుని మాటకి. అప్పుడు దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు. అదేవిధంగా మిమ్మల్ని మీ ఇంటికి ఆశీర్వాదకరముగా మారుస్తూ ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనములో, కుడివైపునకును ఎడమవైపునకు నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. ఎంత అద్భుతము! దేవునికి విధేయత చూపడం వల్ల నీవు ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండడం మారుతూ ఉంటావు. నీ కుటుంబానికి కూడా నువ్వు మారుతావు. అలాగనే నీ కుటుంబము కుడివైపునకు ఎడమవైపునకు కూడా అది వ్యాపింపజేస్తూ ఉన్నాడు. అన్య జనులలో నువ్వు ఆ యొక్క దేశం స్వాధీనపరచుకుంటావు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం పాడైపోయిందేమో ఇన్ని దినములు, నీ కుటుంబం ఒకవేళ ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉందేమో, నువ్వు దేవుని మాటకు విధేయత చూపించు. పాడైన కుటుంబాన్ని ఆయన నివాస స్థలముగా చేస్తూ ఉన్నాడు దేవుడు బిడ్డలారా. అటువంటి గొప్ప కార్యము దేవుడు మీ కుటుంబంలో మీ జీవితంలో చేయాలని ఆశపడుచున్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. అవును దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితిలో మీరున్నారో, మీకు వచ్చినాయో ఆ స్థితి నుండి దేవునికి మీరు విధేయత చూపండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబానికి, మీ సంతానము, తరతరములు కూడా ఆశీర్వాదకరముగా ఉండేటటువంటి స్థితిలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఉంచునుగాక. ఆమేన్.